నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలోని అన్నోజిగూడ అయ్యప్పస్వామి ఆలయంలో నిర్వహించిన పంబా ఆరట్టు అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్దలతో నిర్వహించారు ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వామి ఆలయ ధర్మకర్త మాజీ టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి తెలంగాణ గౌడ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బాలగోని వెంకటేష్ గౌడ్ ఆహ్వానం మేరకు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొని ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఇక్కడి అయ్యప్ప స్వామి ఎంతో మహిమాన్వితుడని పార్లమెంట్ ఎన్నికల ముందు వచ్చి స్వామివారిని దర్శించుకుని తను ఒక కోరిక కోరుకున్నానని అందుకు ఆ స్వామివారి కృపతో నా కోరిక నెరవేరి ఎంపీగా మళ్లీ ఈరోజు తన మిత్రుడి ఆహ్వాన మేరకు వచ్చినానని తను స్వామివారి దర్శించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానన్నారు అనంతరం ఉదారి దర్శన్ ముదిరాజ్ గురుస్వామి సారథ్యంలో స్వామివారిని గుర్రపు బగ్గిపై ప్రధాన వీధుల గుండా ఊరేగించారు ఈ కార్యక్రమంలో కట్ట అంజయ్య గురుస్వామి ఆనంద్ గురుస్వామి నర్సింగ్ గురుస్వామి దన్సింగ్ గురుస్వామి గాంధారి అశోక్ గురుస్వామి వీరితో పాటు స్థానిక నాయకులు బుచ్చిరెడ్డి సింగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విక్కునాయక్ అయ్యప్ప స్వాములు భారీగా పాల్గొన్నారు ఈ మేరకు అయ్యప్ప పాటలకు స్వాములు వేసిన స్టెప్పులు చూపురులను ఎంతగానో ఆకట్టుకుంది ఆర్టీఐ నైన్ న్యూస్ ఘట్కేసర్ కిసర బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు യഹോവ <laughs> ബറക്കേ ఈరోజు అన్నోజిగూడాలు ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయాన్ని పొద్దున్నే వాతి నక్షత్రం నాడు గుట్టలో గిరి గిరిప్రదక్షిణ చేసి పొద్దున ఐదున్నరకు తర్వాత ఇక్కడ అయ్యప్ప దర్శనం చేసుకోవడం జరిగింది ఇక్కడ నా మిత్రుడు వెంకటేష్ గౌడ్ ప్రతి సంవత్సరం కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది గతంలో మేమిద్దరం యువజన కాంగ్రెస్లో పనిచేసినాం పోయిన సంవత్సరం కూడా ఎన్నికల తర్వాత అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ వచ్చి మొక్కుకోవడం కూడా జరిగింది పార్లమెంట్ సభ్యునిగా నాకు అవకాశం రావాలని గెలవాలని ఈ సంవత్సరం ఆ దేవుని వల్ల రెండు సంవత్సరం మొక్కుని పోయినా ఈ సంవత్సరం పార్లమెంట్ సభ్యులుగా మళ్ళీ దేవుని దర్శించుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను ఈ మహిమగల్ల దేవుడు డెఫినెట్గా ఇక్కడ చాలామంది వాళ్ళ కోరికలు కోరుకోవాల్సింది కోరుకుంటున్నారు నేను కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీర్వాదం ఇస్తున్నాను श्राम हरे राम हाय